చిరంజీవి సుహాసిని రొమాంటిక్ స్టెప్పులు, వెంకటేష్ రియాక్షన్ హైలైట్. ఇప్పటికి కూడా కుర్ర హీరోలతో పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు చిరు. స్వయం కృషితో హీరోగా ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోగా, ఆ తర్వాత సుప్రీం హీరోగా, ఇప్పుడు మెగాస్టార్ గా ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు చిరు. చిరంజీవి తన కెరియర్ లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఎంతో మంది హీరోయిన్స్ తో కలిసి పనిచేశారు. megastar chiranjeevi గురించి చెప్పాలంటే ముందుగా చెప్పాల్సింది ఆయన డాన్స్ గురించే. చిరంజీవికి డాన్స్ కి సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. అప్పటికి ఇప్పటికీ ఆయనే మెగాస్టార్. ఇప్పటికి కూడా కుర్ర హీరోలతో పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు. చిరంజీవి తన కెరియర్ లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఎంతో మంది హీరోయిన్స్ తో కలిసి పనిచేశారు. చిరంజీవి చాలా మంది హీరోయిన్స్ తో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. అలాగే చిరంజీవి సుహాసిని అనేది సూపర్ హిట్ కాంబినేషన్. ఈ ఇద్దరు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యేవారు. తాజాగా చిరంజీవి సుహాసిని డాన్స్ వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సీనియర్ హీరోలు హీరోయిన్లు ప్రతి ఏడాది రీయూనియన్ పెట్టుకుంటారు. అందరూ కలిసి డాన్సులు చేస్తూ ఎంజాయ్లు చేసి సందడి చేస్తుంటారు. ఈ వీడియో కూడా అలాంటిదే. తాజాగా చిరంజీవి సుహాసిని డాన్స్ వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందరూ కలిసి డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేసి సందడి చేస్తూ ఉంటారు. ఈ వీడియో కూడా అలాంటిదే.